అందరికీ గుర్తొచ్చేది హరిదాసులు. మరి చక్కటి హరిదాసుల స్వాగతంతో ప్రాచీన కాలం నుంచి కూడా మనకి హరిదాసులు గ్రామ గ్రామాలలో భక్తిని మరియు జానపదాన్ని, ముఖ్యంగా సమాజంలో చైతన్యాన్ని అందించే విధంగా, చక్కటి ధర్మాన్ని ప్రచారం చేసే విధంగా హరిదాసులు వారి యొక్క సేవల్లో అందించడం జరుగుతోంది. మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారితో నేరుగా పాల్గొనటం జరుగుతోంది సాంస్కృతిక కార్యక్రమాలలో. ఈరోజు సంక్రాంతి మనకి, మన కుటుంబ సభ్యులందరికీ కూడా మరుపురాని సంక్రాంతిగా, మనం ఎప్పుడు కూడా మరిచిపోలేని సంక్రాంతిగా మనం అందరం కూడా గుర్తుంచుకునే విధంగా జీవితంలో ఈ 2026వ సంవత్సరం సంక్రాంతి సంబరాలు ప్రతి కుటుంబ సభ్యులకు, ప్రతి మన పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా గుర్తుంటుంది. చరిత్రలో చిరస్థాయిగా తరతరాలు చెప్పుకునే విధంగా మన పిఠాపురం నియోజకవర్గ
తిండికి ఎంత, పుస్తకాలకి ఎంత, పిల్లలకి చదువులకి ఎంత, కరెంటు బిల్లు ఎంత అని ముందే ప్లాన్ చేసుకుని ఖర్చు పెడతారు. కానీ గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థ నడపటం రాక చిన్న భిన్నం చేసి వెళ్ళిపోయింది. ధన్యవాదాలు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో అనేక సందర్భాల్లో ఈ ప్రాంతానికి జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు మీరు కోరుకున్న విధంగా ఈ రోజు ఏ విధంగా మేము ప్రారంభం చేశామో అదే విధంగా అద్భుతమైన అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుందని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, ఇంత అద్భుతమైన కార్యక్రమానికి నన్ను ప్రత్యేకంగా పాల్గొని మీతో పాటు ఈ సంతోషాన్ని పంచుకునే విధంగా నాకు అవకాశం కల్పించినందుకు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, జన సైనికులు మన వీర మహిళలు పిఠాపురాన్ని మీ హెడ్ క్వార్టర్స్గా మార్చుకునే విధంగా ఆయన మనందరికీ కల్పించిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోమని, రాష్ట్ర ప్రగతికి మీరందరూ కూడా మీ వంతు మీరు కృషి చేయాలని మనస్ఫూర్తిగా మీకు మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించి మరి ఈ రోజు కార్యక్రమంలో వారు ఈ కార్యక్రమంలో మన అందరినీ కలుసుకునేందుకు విచ్చేశారు. వారందరికీ కూడా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you very much. మనందరికీ తెలుసు, కాకినాడ జిల్లా అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గౌరవ కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరియు మున్సిపల్ పరిపాలన మరియు అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పొంగూరు నారాయణ గారిని ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
సభావేదికను అలంకరించిన గౌరవనైన ఉప ముఖ్యమంత్రి వర్యులు Pawan Kalyan గారికి, వేదికను అలంకరించిన రాష్ట్ర ఆహార పౌరశాఖ మరియు వినియోగదారుల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారికి, అదేవిధంగా పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు కందుల సురేష్ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన శాసనసభ్యులకి, శాసన మండలి సభ్యులకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఈరోజు నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు గౌరవులైన Pawan Kalyan గారు ఏర్పాటు చేసిన ఈ యొక్క సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటూ, అంతేకాకుండా ఈరోజు ఈ యొక్క పిఠాపురం డెవలప్మెంట్కి 185 కోట్లతో ఫౌండేషన్ వేయటం, 26 కోట్ల ఇనాగరేషన్స్ అంటే పనులు పూర్తి చేసి ఇనాగరేషన్ చేయటం ఈరోజు జరిగింది. అటు రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, అనేక పనుల్ని ఈ విధంగా ఈరోజు వారి యొక్క ఆధ్వర్యంలో అక్కడ నా చేతుల మీద యాక్చువల్గా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన Pawan Kalyan గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. మీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వం ఎలా పరిపాలన చేసిందో, అరాచక పరిపాలన. గత 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పోయింది. అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని గౌరవనీయ Pawan Kalyan గారు ఎన్డీఏ కూటమి ఏర్పాటులో భాగస్వామ్యమై ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడం జరిగింది. అది చేయటం వల్ల ఈరోజు మనందరం ఊపిరి పీల్చుకొని ఉంటున్నాం. లేదంటే ప్రతిరోజు ఉదయం ఎవరిని అరెస్ట్ చేస్తారా, ఎవరిని జైల్లో పెడతారా, ఎవరిని పోలీస్ స్టేషన్ తీసుకుపోతారా, అదే ఉండింది. ఈరోజు ఎక్కడ లేదు. ఈ రాష్ట్రం అంతా ప్రజలు చాలా ప్రశాంతంగా ఎవరి పనులు చేసుకుంటున్నారు, ఎవరి వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఎవరి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవమైన Deputy CM Pawan Kalyan గారు అటు కేంద్రం యొక్క సహాయంతో ప్రైమ్ మినిస్టర్ గారితో ఎప్పటికప్పుడు సంప్రదించి ఈ రాష్ట్రంలో అటు సంక్షేమాలు, అభివృద్ధి ఈ రెండింటిని సమానంగా చూస్తూ రెండు కళ్ళుగా భావిస్తూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు.
ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ కూటమి ఏదైతే చెప్పిందో 100కి 100 రూపాయలు తప్పకుండా పెన్షన్స్ కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అదేవిధంగా తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కావచ్చు, రైతు సోదరులకు ఇస్తానన్న 20,000 కావచ్చు, తూచా తప్పకుండా చేశారు. ఇదంతా డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది ఆ ప్రభుత్వం. ఆ అప్పంతా ఎవరు తీస్తున్నారంటే మనం తీరుస్తున్నాం, మీరు కట్టే ట్యాక్సులతోనే తీరుస్తున్నాం. గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థను ఎలా నడిపే తెలియదు. ఒక 20,000 జీతం వస్తుంటే ఒక కుటుంబంలో ఆ ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ప్లాన్ చేసుకుంటారు. వచ్చిన డబ్బుల్లో ఇంటి బాడుగు అయితే కట్టాల్సి ఉంటే ఎంత, పాలవాడికి ఎంత, తిండికి ఎంత, పుస్తకాలకి ఎంత, పిల్లలకి చదువులకి ఎంత, కరెంటు బిల్లు ఎంత అని ముందే ప్లాన్ చేసుకుని ఖర్చు పెడతారు. కానీ గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థ నడపటం రాక చిన్న భిన్నం చేసి వెళ్ళిపోయింది. దానికి చిన్న ఎగ్జాంపుల్స్ రెండు చెప్తాను. Pawan Kalyan గారి యొక్క శాఖలో జలజీవన్ అనేది కేంద్ర ప్రభుత్వం జలజీవన్ ప్రోగ్రాం కింద 25,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. ఎందుకు శాంక్షన్ చేసిందంటే ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వాలని, ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలని, స్వచ్ఛమైన వాటర్ ఇవ్వాలని 25,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే అందులో కేవలం 400 కోట్లే ఖర్చు పెట్టి మీద వదిలేశారు. ఎందుకు వదిలేశారంటే 50% కేంద్రం ఇస్తుంది, 50% రాష్ట్రం ఇస్తుంది. 50% రాష్ట్రం ఇవ్వాల్సిన షేర్ ఇవ్వాల, మనీ అంతా డైవర్ట్ చేశారు. అదే 25,000 కోట్లతో గత ప్రభుత్వం పూర్తి చేస్తుంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇచ్చిండేది. ఇది ఒక ఉదాహరణ. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత Pawan Kalyan గారు కేంద్రాన్ని సంప్రదించి ఈరోజు మొత్తాన్ని రివైజ్ చేసి ఎంతో వేగవంతంగా ప్రాజెక్టు ముందుకు తీసుకుపోతున్నారు. వారికి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా శాఖ 2014-19లో నేను ఇదే శాఖ మంత్రిని. 2019 ఫిబ్రవరి నెలలో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా 5,350 కోట్లు శాంక్షన్ చేశాం. అది మున్సిపల్ ఏరియాలో తాగటానికి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరుకి 5,350 కోట్లు 2019 ఫిబ్రవరి. అంటే అది అవతల ఎలక్షన్లు వచ్చినాయి, ప్రభుత్వం మారింది.
కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇవ్వక 5,300 కోట్లు పోయింది. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా కేంద్రాన్ని సంప్రదించి ఆ 5,350 కోట్లు తీసుకొచ్చాం, టెండర్లు పిలిచాం, వర్క్ స్టార్ట్ అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే గత ప్రభుత్వానికి పరిపాలన చేయటం రాదు. అదేవిధంగా నా శాఖలో కేంద్ర ప్రభుత్వం అమృత్ 2.0 కింద 8,500 కోట్లు శాంక్షన్ చేసి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే మ్యాచింగ్ ఇవ్వక అది కూడా పోయింది. స్వచ్ఛ భారత్ కింద 3,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఇస్తే 250 కోట్లు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే 150 కోట్లు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సి ఉంటే అది ఒక అది పోయింది. ఇలా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ ఎలా నడుపుతుందో తెలియదు. ఇవన్నీ చిన్న ఉదాహరణలు, మా శాఖలోనే కాదు అన్ని శాఖల్లో ఇదే పరిస్థితి. అయితే ఈరోజు ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం రావటం, అటు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభూతితోనూ, అదేవిధంగా Deputy CM గారు ఎప్పటికప్పుడు కేంద్రంతో సంప్రదించి గత ప్రభుత్వం చేసిన అవకతవకలన్నీ సర్దిద్ది ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చిందో 100కి 100 రూపాయలు అటు సంక్షేమం చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకుపోతామని, నా శాఖకు సంబంధించి మున్సిపల్ శాఖకు సంబంధించి పిఠాపురం కాన్స్టిట్యున్సీలో ఉన్న 2 మున్సిపాలిటీస్కి నా వంతు నేను చేయాల్సిన పూర్తి సహకారాలు చేస్తానని మరొకసారి తెలియజేస్తూ, ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చిన Deputy CM గారికి, అదేవిధంగా పిఠాపురం ప్రజలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Pithapuram ప్రజలందరికీ కూడా ఇంత అభివృద్ధిని అందిస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పీఠికాపురం సంక్రాంతి మహోత్సవ వేడుకలు, కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం. కొనిదెల Pawan Kalyan అను నేను అన్న మాటతో పిఠాపురం నియోజకవర్గం ఊపిరి పీల్చుకుంది. పదవి కోసం కాదు, ప్రజల కోసం శ్రమిస్తున్నటువంటి నాయకుడు. సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి పాటు పడబోయ్ అన్న మాటను రీక్రియేట్ చేశారు. సొంత లాభం కొంతైనా లేకుండా అహర్నిశలు కూడా పిఠాపురం నియోజకవర్గానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు వారి యొక్క భవిష్యత్తు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి జన సైనికుల సేనాని. ఆయన బ్లడ్ బి పాజిటివ్ మాత్రమే కాదు, ఆయన ఆలోచన, ఆశయం అన్ని కూడా బి పాజిటివ్. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కొనిదెల Pawan Kalyan గారి యొక్క ప్రసంగం.
పిఠాపురంలో నిర్వహిస్తున్న ముందస్తు పీఠికాపుర సంక్రాంతి మహోత్సవాలకి విచ్చేసిన సహచర మంత్రులు గౌరవ శ్రీ నారాయణ గారికి, మున్సిపల్ పరిపాలన అర్బన్ శాఖ మంత్రివర్యులు, కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారికి మనస్ఫూర్తిగా మన పిఠాపురం ప్రజల తరపున మనస్ఫూర్తిగా వారికి ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే గౌరవ పౌర సరఫరాల ఆహారం వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి మనస్ఫూర్తిగా వారికి ఆహ్వానం పలుకుతున్నాం. మనోహర్ గారు జనసేన పార్టీ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇబ్బందులు పడ్డా ఒక వెన్నుదన్నులాగా నిలబడిన నాయకులేను. అలాగే రాష్ట్రం ప్రజానికం కష్టాల్లో ఉంటే ఏ సమస్యనైనా సరే ముందుండి నాకు వెన్నంటే ఉండి నాకు ధైర్యం ఇచ్చిన మనోహర్ గారికి మరో మనస్ఫూర్తిగా ఈ వేడుకకి హాజరైనందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఆయన వాగ్దాటితోటి మంత్రముగ్ధుల్ని చేసే గౌరవ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం. వారిని ఒకటే అడిగాను, మన ఈ పిఠాపురం మన పీఠికాపురం ఒక షోకేస్గా ఉండాలి పర్యాటక శాఖ కంటే చాలా తక్కువ వ్యవధిలో దాదాపు ₹1 కోటి ఖర్చు పెట్టి ఇవన్నీ ఆర్గనైజ్ చేసినందుకు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు. అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారు గౌరవ దేవాదాయ మరియు ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు, వారికి కూడా రావాల్సి ఉంది. ఆయనకున్న పరిస్థితుల్లో రాలేకపోయారు. వారికి కూడా ముందు ఆమోదం తెలిపినందుకు రావడానికి రాలేకపోయాను పైన పర్లేదు, కానీ వారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు. పిఠాపురంలో నేను లేకపోయినా, ఎక్కువ రోజులు లేకపోయినా కానీ నా తరపున పనిచేస్తున్న పార్టీ తరపున ఉంటున్న గౌరవ శాసన మండలి సభ్యులు ప్రభుత్వ శ్రీ పిడుగు హరిప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. ధన్యవాదాలు. జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు శ్రీ అపూర్వ భరత్ గారికి, గౌరవ శాసనసభ్యులు కాకినాడ రూరల్ శ్రీ పంతం నానాజీ గారికి, చైర్మన్ ఏపీ రాష్ట్ర పోలీసింగ్ హౌసింగ్ కార్పొరేషన్ శివ శ్రీనివాస్ గారికి, మీ అందరికీ కేకేగా తెలిసిన శివ శ్రీనివాస్ గారికి, చైర్మన్ జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ శ్రీ తుమ్మల బాబు గారికి, పిఠాపురం మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం నాయకులు శ్రీ ఎస్విఎస్ఎన్ వర్మ గారికి, చైర్మన్ పౌర సరఫరాల కార్పొరేషన్ శ్రీ తోట సుధీర్ గారికి, ఆంధ్రప్రదేశ్ జానపద సృజనాత్మక కళల అకాడమీ చైర్మన్ శ్రీ వి గంగులయ్య గారికి, మన శ్రీ కర్రి పద్మశ్రీ గారు ఎమ్మెల్సీ గారికి, చైర్మన్ పిఠాపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ శ్రీమతి వాకపల్లి దేవి గారికి, Chairman Godavari eastern delta project Shri Muralisetti Sunil గారికి, బీజేపీ పిఠాపురం ఇన్ఛార్జ్ బుర్రా మురళీకృష్ణరాజు గారికి. ఆయన ఒకసారి బీజేపీని జనసేన కూడా నాకు అర్థం కాదు, అంత ప్రేమ చూపిస్తారు, అంత నిలబడతారు. సో వారికి నా మనస్ఫూర్తిగా నమస్కారాలు. నేను చాలామందిని ఆహ్వానించాను. చాలామంది గతంలో పిఠాపురంలో మన ఎలక్షన్ సమయంలో జనసేన విజయాన్ని కృషి చేసిన చాలామంది సినిమా ప్రముఖుల్లో చాలామందిని ఆహ్వానించి మొదటి రోజుగా హైపర్ ఆది గారిని, తన మాట బాగుంటుంది కదా, అందరూ కామెడీ హ్యూమర్ అనుకుంటారు, మాట చాలా విట్టు ఉంటుంది. అలాంటి హైపర్ ఆది గారు ఇక్కడ విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. అలాగే సాగర్ జనసేన ఇన్ఛార్జ్, కరీంనగర్ ఇన్ఛార్జ్, ప్రత్యేకించి వారందరినీ మనకి టీవీ మాధ్యమాల ద్వారా, వారికి సీరియల్స్ ద్వారా వారు ఆర్కే నాయుడుగా మన ఈ మధ్య సినిమా కూడా చేశారు. ఆయన అసలు పేరు సాగర్ అయినప్పటికీ కూడా ఆయన వేసిన క్యారెక్టర్ ఆర్కే నాయుడుగానే ఆయన ప్రసిద్ధి చెందారు. మనస్ఫూర్తిగా వారికి ప్రత్యేకించి తెలంగాణ నుంచి మీరు మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. తెలంగాణకి ఆంధ్ర ప్రాంత ప్రేమను తీసుకెళ్ళండి. తెలంగాణ సోదరులకి సోదరీమణులకి మనస్ఫూర్తిగా గోదావరి జిల్లాలోకి వచ్చి మన ఆతిథ్యం స్వీకరించమని మనస్ఫూర్తిగా మీరు తెలియజేయండి. ఏదైనా కూలగొట్టేయడం చెడగొట్టేయడం చాలా తేలిక. ఒక పండగ చూస్తామంటే ఏం మాట్లాడాలనుకుంటామంటే ఓ పిడికిడు గింజలు పండించడం చాలా కష్టమైన పని. అదే పిడికిడికి ఒక చేతికొచ్చిన పంటని నేల రాసేయడం చాలా తేలిక. ఒక అలయన్స్ని నిర్మించడం చాలా కష్టం. అందరినీ ఏకతాటిపైన తీసుకురావడం చాలా కష్టం. కేంద్ర నాయకత్వం దగ్గర నుంచి రాష్ట్ర నాయకత్వం ఎంత కష్టపడి పట్టుకెళ్తుంటే దాన్ని చెడగొట్టడం చాలా తేలిక, చాలా తేలిక.
సంక్రాంతి మనం చెప్తుంది ఏంటంటే, ఒక పండి ఒక చేతికి ఒక కష్టపడి సంవత్సరం ఒక 6 నెలలు కష్టపడి 4 నెలలు కష్టపడి పంట చేతికి వస్తే ఆనందం తాలూకు నిదర్శనమే సంక్రాంతి పండగ. మనకి ధాన్యం వచ్చింది, ధాన్యం అమ్మగా డబ్బులు వచ్చినాయి. ఈ రోజున మన హరిదాసులు కానీ ఇంతమంది జానపద కళాకారులకు కానీ మనం ఎందుకు ఇస్తాం ఇవన్నీ అంటే, మా దగ్గర అబండెన్స్ ఉంది, మాకు ఒక 10 బస్తాలు పంట ఉంటే మేము 2 బస్తాలు పంచుతామని చెప్పడానికి అది సంక్రాంతి తాలూకు నిదర్శనం. అంటే అలాగా మీరు ఇందాక మంత్రివర్యులు నారాయణ గారు చెప్తా ఉన్నారు, ఇంకా ప్రపంచంలో ఏ నియోజకవర్గం ఇంకెక్కడా రాదు అండ్ ఏది జరుగు, ఇక్కడ ఆ కొబ్బరాకు పడ్డా కానీ పిఠాపురంలో చాలా దారుణం జరిగిపోయింది. ఒక తాటాకు, అక్కడ ఉన్న తాటాకు ఊడి పడిపోతే అమ్మా చాలా దారుణం జరిగిపోయింది. మరి గత ప్రభుత్వ నాయకులను అడగండి, వాళ్ళ నియోజకవర్గం అసలు న్యూస్ ఉంటుందా, ఏం జరుగుతుందో కూడా తెలియదు మీకు. పిఠాపురంలో చిన్న చెట్టు మీద వాళ్ళున్న పక్షి ఈక పడినా కానీ అయ్యా బాబోయ్ పక్షి పడిపోయి అంటే ఇది ఎవరిస్తున్నారు మీకు బలం? ఎవరిస్తున్నారు? మీరిస్తున్నారు. చెడు వార్తలకి మీరిస్తున్నారు బలం. ఒకడు మనల్ని తిడుతుంటే మీరు దాన్ని వైరల్ చేస్తే మీరు బలం ఇస్తున్నారు. ఒకటి చెడగొడుతుంటే వచ్చి మీరు ఎదురు ప్రశ్నించకపోతే మీరు బలహీనులైపోతారు. మీరు నాకు ఓట్లేస్తే సరిపోదు అని ఎందుకు చెప్తున్నాను, 5 సంవత్సరాల పిఠాపురంలో గత ప్రభుత్వంలో ఒక్కసారి మీరు ప్రతి ఒక్కరు మేధావులు చాలామంది ఉన్నారు.